గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వేదశాస్త్ర విధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజయార్య గురుం భజే. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పండరీనాథయోగేంద్రం సద్గురుతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాంధీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. ఓం శ్రీ గురు అమలానందాయ విద్మహే పండరీనాథాయ ధీమహి తన్నో అచల ఋషి ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. మనము పంచతన్మాత్రల నుండి ఇంద్రియములు ఏర్పడిన విధానాన్ని ఆరవ పాఠము ద్వారా నేర్చుకున్నాము. ఈ యొక్క ఈ పంచతన్మాత్రలో నుండి ఇంద్రియములు కలిగినటువంటి విధానం ఏదైతే ఉందో దాన్ని మనం ఇప్పుడు వివరణ చేసుకుంటున్నాము. ఈ పంచతన్మాత్రలు సృష్టికి కారణమవునకు ఆధారమైన ఈ పంచతన్మాత్రలు సృష్టికి పూర్వము అధిష్టాన పరబ్రహ్మమందు బీజరూపముగా నుండి సృష్టి సంకల్పముచే ఏకోహం భవిష్యం అనేటువంటి సంకల్పముచే అవ్యక్తము మహత్తు మహదాంకారము పంచతన్మాత్రలై పరిణామం చెందినవి అని, ఆ పంచతన్మాత్రలే పంచమహాభూతములు, పంచమహాభూతములే ఇక్కడ మనకు పంచభూతములుగా పరిణామం చెందినాయని మనము బ్రహ్మాండ నిర్ణయం లోపట తెలుసుకున్నాము. మరి ఆ విధంగానే బ్రహ్మాండమందున్నటువంటి యొక్క పంచతన్మాత్రలు ఈ పిండాండమందు శబ్ద తన్మాత్ర జ్ఞానముగాను, స్పర్శ తన్మాత్ర వ్యానముగాను, రూపతన్మాత్ర సక్షేంద్రియముగాను, రసతన్మాత్ర రసేంద్రియముగాను, గంధతన్మాత్ర గుదేంద్రియముగాను ఇవి సమిష్టి ఇంద్రియములు. ఈ సమిష్టి ఇంద్రియములు పంచవింశతి తత్వములుగా పరిణామము చెంది ఈ ఐదు ఇరవై ఐదులుగా పరిణామము చెంది మన లోపట చేసేటువంటి వ్యవహారమునకే ఇంద్రియ వ్యవహారమని మనము తెలుసుకోబోతున్నాము. అంటే బ్రహ్మాండం ఎందున్నటువంటి పంచతన్మాత్రలు ఒక్కొక్క తన్మాత్ర ఈ పిండాండం యందు పంచ పంచవింశతి తత్వాలుగా మార్పు చెందినదని మనం పాఠంలో తెలుసుకున్నాము. దాన్ని మనం ఇప్పుడు వివరణ చేసుకోబోతున్నాము. మరి అదేవిధంగా చూసినట్లయితే మరి పంచతన్మాత్రలకు ఆధారమైనటువంటివి పంచభూతములు. ఈ పంచభూతాలు ఏవైతే ఉన్నాయో ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథివీ, ఇవి ఈ యొక్క తన్మాత్రలకు తన్మాత్రలను జరిగినటువంటి జ్ఞానము, మనస్సు, బుద్ధి, చిత్త, అహంకారములకు మరి ఇవి భూతములుగా ఉన్నవి పంచభూతాలు. అందువరకు మనకు ఆకాశ పంచకమంతరేంద్రియములు ప్రాణాదులును వాయు పంచకంబు జ్ఞానేంద్రియములైదు వైశ్వనర పంచకము అప్పు పంచకము శబ్దాదులైదు కర్మేంద్రియములైదు కడుభూమి పంచకం బిట్టులిరువది ఐదు ఇంద్రియములు ఇవి ఆత్మగాదని ఇన్నిటి నెరిగిటి ఎరుకయే పరమాత్మయని ఎరింగి సాంఖ్యయోగంబు సాధించి సజ్జనుండు ముక్తి జందును మీ పాద భక్తితోను రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితావా. ఇక్కడ మనకు ఈ శబ్ద తన్మాత్రకు ఆధారమైనటువంటి ఆకాశ భూతాంశము భూతము ఏదైతే ఉందో అది మన శరీరం యందు ఈ యొక్క జ్ఞానరూపముగా ఉన్నది అది. అందుకొరకు మనకు ఈ యొక్క ఆకాశస్య గుణశబ్దో, శబ్దము ఎక్కడ ఉండునో జ్ఞానము అచ్చటనే ఉండునని. కాబట్టి శబ్దమే తన్మాత్రనే జ్ఞానరూపముగా జ్ఞానేంద్రియముగా ఇక్కడ మనకు అంతఃకరణగా అంతఃకరణలో అది జ్ఞానముగా ఉన్నది అని చెప్పి మనము తెలుసుకున్నాము. అయితే ఆ జ్ఞానము మరి అది ఎన్ని రూపములుగా ఉన్నది అని అన్నప్పుడు జ్ఞానము, మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము అనేటువంటివి ఇది ఐదు రూపములుగా మార్పు చెందుతుంది. ఎలా చెందుతుంది? ఒక వస్తువే, ఒక శబ్దతన్మాత్ర అనేటువంటి జ్ఞానమే మిగతా నాలుగు రూపాలు చెందుతుంది అని చెప్పి మనకు తెలియబడుతుంది ఇక్కడ. ఎలా అంటే ఈ మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము. అందుకొరకు మనకు జ్ఞానేంద్రియములైదు కర్మేంద్రియములైదు అనే పద్యం లోపల కరణములు నాలుగు అని అన్నాడు, ఐదు అనలే అక్కడ. ఎందుకంటే ఇది సమిష్టి ఇంద్రియము ఈ జ్ఞానము. కాబట్టి సమిష్టి ఇంద్రియం ఏదైతే ఉందో అది బ్రహ్మాండమునకు సంబంధమైనటువంటిది. కాబట్టి కరణములు నాలుగే అని అక్కడ చెప్పినాడు. కాబట్టి మరి ఇక్కడ కూడా మనం చూసినట్లయితే మరి ఈ నాలుగు అనేటువంటి ఏవి అంటే మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము అని. అయితే ఈ మనస్సు సంకల్పించినటువంటిది, ఏ వ్యవహారం అయితే ఉన్నదో మనస్సు సంకల్పం చేసిన దానినే ఈ చిత్తము అనేటువంటిది చింతన చేస్తుంది. అంటే మనసులో కలిగినటువంటి సంకల్పమే ఈ చిత్తము ద్వారా చింతన జరుగుతుంది మన లోపట. ఎలా అంటే ఇప్పుడు నేను ఒక సినిమా చూడాలి అనేటువంటిది ఒక సంకల్పం. సినిమా చూడాలనేటువంటి ఒక సంకల్పము వచ్చినప్పుడు అక్కడ ఏ సినిమా చూడాలి అనేటువంటిది ఆ చింతన ద్వారా చిత్తము చింతన చేస్తుంది. అంటే అక్కడ ఒక ఐదారు టాకీసులు ఉన్నాయి, నాలుగు టాకీసులు. ఆ నాలుగు సినిమా థియేటర్లు ఉంటే ఆ ఒక్కొక్క థియేటర్ లోపల ఒక్కొక్క సినిమా ఆడుతుంది. మరి అందులో ఏ సినిమా చూడాలి, సంకల్పం సినిమా చూడాలనేది సంకల్పం. ఏ థియేటర్లో ఏ సినిమా చూడాలి అనేటువంటిది చిత్తం. చింతన చేసినప్పుడు మరొక థియేటర్లో రామలక్ష్మణ్ అనేటువంటి థియేటర్లో అక్కడ భక్త రామదాసు అనేటువంటి సినిమా ఆడుతుంది కాబట్టి ఆ సినిమా చూడాలనేటువంటి దాన్ని చింతన చేస్తుంది చిత్తము. అయితే చింతన చేసినటువంటి దాన్ని ఏ సినిమా చూడాలనేటువంటి చింతనని ఈ బుద్ధి ఏం చేస్తుంది అంటే చింతన చింతన చేసినటువంటి చిత్తం ఏదైతే ఉందో ఆ చిత్తమునకు ఈ బుద్ధి ఏం చేస్తుంది అంటే నీవు భక్త రామదాసు సినిమానే చూడు అని చెప్పి అది నిర్ణయం చేస్తుంది బుద్ధి. అన్నప్పుడు ఈ యొక్క చింతన చేసినటువంటి చిత్తమునకు బుద్ధి నిర్ణయం చేసినటువంటి దానిని మరి ఆ యొక్క కార్వ కార్యనిర్వాహము చేస్తుంది అహంకారం అనేటువంటిది. అంటే అప్పుడు నేను ఆ సినిమాలోకి పోయి ఆ సినిమా భక్త రామదాస్ సినిమా చూసి ఆ అనుభూతిని పొందేదంతా కూడా ఇది అహంకారము. అహంకారము అంటే పొగరుబోతుతనము అని అనుకుంటాం మనం, కాదు. ఇక్కడ అహంకారం అనేటువంటిది ఒక ఇంద్రియం. ఈ ఇంద్రియం ఏం చేస్తుంది అంటే మనం కార్యం నిర్ముఖముగా కార్యనిర్వహణ చేసి దాని అనుభూతిని మనకు ఆ మనస్సుకు అంతఃకరణకు ఆ అనుభూతిని చెందిస్తుంది. ఆ సినిమా చూసినటువంటి ఆ సినిమా చూసి అంతసేపు దుఃఖము కానీ లేకుంటే ఆనందము కానీ అనేటువంటి యొక్క ఈ అనుభూతి అనేటువంటిది ఏదైతే ఉందో ఈ అహంకారం అనేటువంటి ఇంద్రియమే. ఎందుకంటే ఇది భూత సముదాయం కాబట్టి, గంధతన్మాత్ర కాబట్టి, ఈ గంధతన్మాత్ర వలన ఏర్పడినటువంటిది కాబట్టి మరి ఈ యొక్క ఈ అహంకారం అనేటువంటిది ఇది భూత నిర్మితమైనటువంటిది కాబట్టి ఆ భూత నిర్మితమైనటువంటి దానిని మనకు అంతఃకరణకు ఆ ఆనందభూతిని అనేటువంటిది చేరుస్తుంది మరి గంధం అనేటువంటి అహంకారం. కాబట్టి ఇప్పుడు ఈ మనస్సు అనేటువంటిది ఏదైతే ఉందో సంకల్పించింది కదా, ఈ సంకల్పం అనేటువంటి మనస్సు ఏం చేసింది అంటే ఇది ఇక్కడ దీనికి వాయువు సంబంధమైనటువంటి వాయుభూత సంబంధమైనటువంటిది మనస్సు, జలభూత సంబంధమైనటువంటిది చిత్తము. ఇవి రెండు ప్రవాహమే. అంటే ఇప్పుడు ఈ చిత్తం ఏం చేస్తుంది అంటే మరి ఈ మనస్సులో చేరిపోతుంది. మరి ఇప్పుడు అన్నప్పుడు ఈ మనస్సు చేసినటువంటి సంకల్పం ఏదైతే ఉందో ఈ చిత్తము మనస్సులో చేరిపోయినప్పుడు మరి ఈ మనస్సు అనేటువంటిది మరి బుద్ధి నిర్ణయం చేసినటువంటి దానినే ఇది ఆహ్వానిస్తుంది. కాబట్టి ఇది మనస్సు కన్నా గొప్ప అయినటువంటి వాడు, బుద్ధి నిర్ణయించేటువంటి వాడు కాబట్టి వాడు బుద్ధిమంతుడు కాబట్టి ఆ బుద్ధికి ఇది దాసోహం అవుతుంది. కాబట్టి మరి ఈ మనస్సు కూడా ఇప్పుడు బుద్ధిలో చేరిపోతుంది. అంటే చిత్తం వచ్చి మనసులో చేరితే ఈ మనస్సు వచ్చి చేరుతుందంటే బుద్ధిలో చేరుతుంది. అన్నప్పుడు ఈ బుద్ధి మరి దానికి రూప రూపతన్మాత్రమైనటువంటిది ఇది బుద్ధి కాబట్టి రూపతన్మాత్ర వలన ఏర్పడినటువంటి ఇది బుద్ధి కాబట్టి మరి ఈ గంధ తన్మాత్ర వలన ఏర్పడినటువంటి అహంకారం కూడా మరి ఇది నిర్ణయించితేనే, బుద్ధి నిర్ణయిస్తేనే ఆ యొక్క సినిమా చూస్తుంది కాబట్టి మరి ఇది దానికి దాసోహం అవుతుంది. కాబట్టి ఈ అహంకారం కూడా బుద్ధి లోపట్నే చేరిపోతుంది. అన్నప్పుడు ఇప్పుడు ఏం మిగిలింది? బుద్ధి మిగిలింది, తర్వాత జ్ఞానం మిగిలింది. అంటే ఈ బుద్ధిలో జ్ఞానం ఉంటేనే ఇది నిర్ణయం చేస్తుంది. కానీ మరి ఆ జ్ఞానం లేనట్లయితే, ఆ చైతన్యమైనటువంటి ఆత్మ చైతన్యం లేనట్లయితే ఈ బుద్ధి ఏం నిర్ణయం చేస్తుంది అంటే ఏం నిర్ణయం చేయదు. కాబట్టి ఈ బుద్ధి కూడా ఏం చేస్తుంది అంటే ఆత్మకు దాసోహం అయిపోతుంది. కాబట్టి ఇది ఆత్మ చైతన్యం అనేటువంటి జ్ఞానం అందే ఇది చేరిపోతుంది. అన్నప్పుడు ఈ జ్ఞానం అనేటువంటిది ఒకటే సమిష్టింద్రియము. ఇది నాలుగు రూపములుగా పరిణామం చెందుతుంది మన లోపట. అంటే మనస్సు సంకల్పించినప్పుడు మనస్సు అని ఈ జ్ఞానములకే, చింతన నిశ్చయించినప్పుడు బుద్ధి అని, చింతన చేసినప్పుడు చిత్తము అని, దాని కార్యరూపం దాల్చినప్పుడు అహంకారం అని ఈ యొక్క జ్ఞానమే నాలుగు రూపాలని చెందుతుంది అని చెప్పి పరిణామం చెందుతుంది అని మనకు తెలుస్తుంది. అంటే ఇక్కడ శబ్ద తన్మాత్ర వలన ఏర్పడినటువంటి ఒక జ్ఞానమే ఇది సమిష్టి జ్ఞానమే నాలుగు రూపాలు చెందుతుంది. మరి ఆ విధంగా చూసినట్లయితే మరి ఇక్కడ మనకు పంచప్రాణాలు అని ఈ స్పర్శతన్మాత్ర వలన ఏర్పడినటువంటివి, ఈ స్పర్శతన్మాత్ర వలన ఏర్పడినటువంటిది వ్యానము. ఈ స్పర్శతన్మాత్రకు శబ్ద తన్మాత్ర చేరి సమానమాయను, ఈ స్పర్శతన్మాత్రకు రూపతన్మాత్ర చేరి ఉదానమాయను, ఈ స్పర్శతన్మాత్రకు ఈ వ్యానములకు రసతన్మాత్ర చేరి ప్రాణమాయను, ఈ వ్యానములకు గంధతన్మాత్ర చేరి అపానమాయను అని మనకు తెలుసుకున్నాం కదా. అన్నప్పుడు ఈ సమిష్టి ఇంద్రియం ఏది ఇక్కడ అంటే వ్యానం.
అయితే ఈ వ్యానము ఇది ఆ శబ్ద తన్మాత్ర అనేటువంటి ఆకాశాంశంతో గుణముతో చేరినప్పుడు ఇది సమానము అనేటువంటిది కలుగుతుంది. అంటే ఈ సమానం అనేటువంటిది ఏం చేస్తుంది అని అంటే, ఇప్పుడు మనకు ఈ ప్రాణం ఉంది. ఈ ప్రాణం ఏం చేస్తుంది అంటే ఇక్కడ మనకు ఈ ప్రాణం అనేటువంటిది ఉచ్ఛ్వాస నిశ్వాస చేస్తుంది. అంటే ఎనిమిది అంగుళాలు ఇది తీసుకుంటుంది లోపలికి, అంటే పన్నెండు అంగుళాలు ఇది వదులుతుంది బయటికి, ఉచ్ఛ్వాస నిశ్వాస. ఈ ప్రాణం యొక్క ధర్మం ఏంది ఇక్కడ అంటే ప్రాణం యొక్క వ్యవహారము ఉచ్ఛ్వాస నిశ్వాస చేయుట. మరి అన్నప్పుడు ఈ ఉచ్ఛ్వాస అనేటువంటిది ఇది లోపలికి తీసుకునేటువంటిది మరి ఎనిమిది అంగుళాలు అయితే వదిలేటువంటిది పన్నెండు అంగుళాలు అన్నప్పుడు, మరి తీసుకున్నది ఎనిమిది రూపాయలే అన్నప్పుడు మరి పన్నెండు నాలుగు రూపాయల రూపాయల మిత్తి కలిపి పన్నెండు అంగుళాలు బయటకు వదులుతున్నాం అన్నప్పుడు మరి ఈ నాలుగు అంగుళాలు ఎక్కడ కలుస్తున్నాయి అనేటువంటిది ఇది ఒక సంశయం. మనం తీసుకున్నది ఎనిమిది అంగుళాలు తీసుకుంటున్నాం. బ్రహ్మాండం యందు ఉన్నటువంటి యొక్క వాయువుని మనకు ఈ యొక్క ఉచ్ఛ్వాస రూపంలో ఎనిమిది అంగుళాలు తీసుకుంటున్నాము. మరి బయటికి మనకు పన్నెండు అంగుళాలు వదులుతున్నాం అన్నప్పుడు ఎనిమిది అంగుళాలు మరి ఎనిమిది రూపాయలు మనం అసలు తీసుకున్నప్పుడు నాలుగు రూపాయల వ్యవ మిత్తిగా పన్నెండు రూపాయలు వదులుతున్నాం అన్నప్పుడు ఇంకా నాలుగు రూపాయలు ఎక్కడ కలుస్తుంది అంటే, ఒక మనం వ్యాపారం చేసినప్పుడు ఒక ఎనిమిది రూపాయలు తీసుకున్నప్పుడు ఆ ఎనిమిది రూపాయలతో వ్యవహారం చేసినప్పుడే దానికి వచ్చినటువంటి ఒక లాభాన్ని నాలుగు రూపాయలు కలిసి వానికి మిత్తి కడుతుంటాను. అంటే ఏది అంటే సమిష్టి ప్రాణం ఏదైతే ఉందో వాడు తెచ్చేది మనకు ఎనిమిది రూపాయలు ఇస్తున్నాడు, వానికి మనము మిత్తి నాలుగు రూపాయలు కలిపి కడు కడుతున్నాము. మరి ఒకవేళ ఈ నాలుగు రూపాయలు మనం కట్టన ఎడల వాడు మనకు అప్పియడు. మరి అదేవిధంగా ఇక్కడ మరి సమిష్టి అనేటువంటిది ఏ ప్రాణమైతే ఉందో మరి ఆ వ్యానము మనకి ఇచ్చేది ఎనిమిది రూపాయలే. మరి మనకు ఎక్కడ కలుస్తుంది అంటే ఈ సమానం అనేటువంటిది సమానం అనేటువంటి ప్రాణం ఎక్కడ ఉంది అంటే మనకు నాభిస్థానం ఎందుంది. అంటే ఈ నాభిస్థానం ఎందున్నటువంటి ఏ సమానమైతే ఉందో ఈ సమానం అనేటువంటిది మనకు తీసుకునేటువంటి ఒక అన్నము నీరు ఏదైతే ఉందో మనకు ఈ ఈ నోరు అనేటువంటి మిక్సీ గ్రైండర్లో వేసి నవ్వులుతున్నాం కదా, వేసి అది లోపలికి పోయినప్పుడు ఏమవుతుంది అంటే మరి ఇది నాభిస్థానం ఎందుకు చే నాభిస్థానంలో చెప్పింది, ఎందుకంటే అక్కడ జఠరాగ్ని అనేటువంటిది ఉంది కాబట్టి అక్కడ నాభిస్థానం ఎందు ఇదంతా కూడా పచనం అవుతుంది.
కాబట్టి ఇది పచనం చేసేటువంటి లక్షణం దేటికి ఉంది అంటే ఈ సమాన వాయువుకు ఉంది. ఈ పచనం చేసినటువంటిది మనం తిన్నటువంటి ఆహార పానీయాలు ఏవైతే ఉన్నాయో పచనం చేసి అది పిప్పినంతా కూడా కిందికి నెట్టేస్తుంది. దానిలో ఉన్నటువంటి యొక్క రసాయనం ఏదైతే ఉందో శక్తి, ఆ శక్తి ఏదైతే ఉందో దాన్నే మనకి ఇక్కడ ప్రాణము అంటే పానము చేయడమే ప్రాణము అంటే మనము దాని నుండి వచ్చినటువంటివి.